Hi friends, Meghana YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము కనకదుర్గమ్మ పుట్టిల్లైన ధనకొండకైతే వచ్చేసామండి. ఈరోజు తొలేకాదశి కదండి, అమ్మవారికి పసుపు కుంకుమ జరుపుదామని వచ్చేసాము. ఇదేనండి మెట్ల మార్గం. 300 మెట్లు అయితే ఉంటాయి. అక్కడి నుంచి మధ్య మధ్యలో దారిలాగా ఉంటుందండి వెళ్ళటానికి. నేను 3 సంవత్సరాల క్రితం అయితే మొక్కుకున్నానండి అమ్మవారి దర్శనం చేసుకోవాలని చెప్పి. అది ఇప్పటికి నెరవేరింది. ఇదిగోండి, వినాయకుడి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇదేనండి లోపలికి వెళ్ళే దారి. ఇదిగోండి, ఇలా మలుపులుగా ఉంటుంది. ప్రతి మలుపుకి అమ్మవారు ఉంటారు, నవదుర్గలు ఉంటారండి. ఒక్కొక్క మలుపుకి ఒక్కొక్క అమ్మవారు. 3 సంవత్సరాల క్రితం నా భర్తకి ఆర్థికంగా చాలా ఇబ్బంది కలిగిందండి. అప్పుడు ఇలానే యూట్యూబ్లో చూశాను అమ్మవారి గురించి. అప్పుడు అనిపించింది వెళ్ళాలి అని, కానీ వెళ్ళలేకపోయాను. కానీ మనసులో మాత్రం దండం పెట్టుకున్నాను, అమ్మ అంతా మంచి జరిగితే నీ దగ్గరికి వస్తానమ్మా ఎలాగైనా అని. నిజంగానే 3 నెలల్లో నా భర్త చాలా కోలుకోగలిగారు. చాలా ఇబ్బందుల నుంచి తట్టుకోగలిగి బయటకు వచ్చారు. అందుకని నేను అమ్మని ప్రతి నిమిషం తలుచుకుంటూనే ఉండేదాన్ని, ఎలాగైనా రావాలమ్మా నీ దగ్గరికి అని. కానీ ఒక విషయం తెలుసా అండి, అమ్మవారు మొక్కు తీర్చిన తర్వాత అమ్మ మనకి కనిపిస్తుంది. నేను నీ మొక్కు తీర్చాను కదా, నువ్వు రావా అని చెప్పి అమ్మ అంటుంది. అది కూడా నేను వీడియోలోనే విన్నాను. కానీ అది నేను నిజంగా అనుకోలేదు జరిగిద్ది అలా అని. కానీ అది నా నిజ జీవితంలో మాత్రం అమ్మ నాకు ప్రతి నిమిషం కనిపిస్తూనే ఉంది. నేను నీకు మంచి చేశాను కదా, నువ్వు నా దర్శనం చేసుకోవేందమ్మా అని చెప్పి ప్రతి నిమిషం నన్ను అడుగుతున్నట్టే ఉండిద్ది. నాకు ఏదన్నా ఆర్థికంగా మనసులో ఏదన్నా బాధగా అనిపించినప్పుడు అమ్మని తలుచుకొనే పడుకునేదాన్ని. అమ్మ నేను వస్తానమ్మా నీ దగ్గరికి, నువ్వు మాత్రం నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పి ప్రతి నిమిషం అనుకునేదాన్ని. కానీ నిన్న తొలేకాదశి రోజు మాత్రం ఏం జరిగిందో ఏమో నాకైతే తెలియదు, కానీ నా భర్త సడన్గా వెళ్దామా గుడికి అని చెప్పి అడిగారు. ఇంకా అమ్మ పిలుపు వచ్చింది అని చెప్పి రెడీ అయ్యి ఈ గుడికైతే వచ్చేసానండి. ఏదైనా మనం నిజ జీవితంలో జరిగింది వీడియోగా పెడితేనే అందరు చూస్తారండి, ఏ పడితే ఏ పెడితే చూడరు. లోపలికైతే ఫోన్లని తీసుకెళ్ళనివ్వటం లేదండి, అందుకే నేనైతే లోపల వీడియో అయితే ఏమి తీయలేదండి. ఇదేనండి నా జీవితంలో జరిగిన నిజమైనది. అందుకే అమ్మవారి దర్శనం అయితే చేసుకోవడానికి వచ్చాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.